హలో అందరికీ. నేను మీ Radhika. Welcome to my channel Radhi vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో, ఇది సాటర్‌డే, సండే 2 డేస్ వ్లాగ్ అనమాట. చిన్న మినీ వ్లాగ్ లాగా అప్‌లోడ్ చేస్తున్నా. ఇక్కడ కనిపిస్తున్నవన్నీ నాకు 1 మంత్ సరిపడే సరుకులనమాట. ఇవి నేను వెళ్ళలేదు. మాక్సిమం నేను అశోక్ ఎప్పుడు కలిసి వెళ్తాము. నిన్నేంటంటే నేను పోలేదనమాట. అశోక్ వెళ్ళి తీసుకొనొచ్చేసారు సరుకులు లిస్ట్ రాసిస్తే. నేనేంటంటే నేను వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని ఎక్స్‌ట్రా సరుకులు అసలు తీసుకురాను. కానీ అశోక్ వెళ్తే కొన్ని కొన్ని ఎక్స్‌ట్రా అవి నాకు నచ్చేవే. కానీ ఇప్పుడు నేను తినటం లేదనమాట మాక్సిమం. ఇప్పి అస్సలు నేను చేసుకోను. మ్యాగీ గూడా ఎప్పటిదో ఇంకా ఉన్నాయన్నమాట మ్యాగీ నూడిల్స్ గూడా. మేము చాలా తక్కువ తినటం. ఇంట్లో తినేది గూడా నేనే అనమాట. ఈ లాటీ చాకోపై గూడా అసలు ఇంట్రెస్టే లేదు. కానీ ఇంక తీసుకొచ్చాడు. కొన్ని కొన్ని ఎప్పుడన్నా రేర్‌గా తింటాను కానీ, అంత రెగ్యులర్‌గా తినే పర్సన్ అయితే నేను కాదనమాట. ఈ చాక్లెట్స్ ఇలాంటివి గూడా నేనేం తీసుకురాను నేను వెళ్తే మాత్రం. ఇద్దరం కలిసి వెళ్ళినా కూడా నేనసలు వేయననమాట. కౌంటర్ దగ్గరైనా సరే మాక్సిమం తీసేసేస్తాము. ఎందుకంటే ఈ జంక్ అంతా తినడం వల్ల మనకెలాంటి ఉపయోగం ఉండదు. నా 1 మంత్ సరుకులొచ్చేసి 4500 అయినాయి. ఇందులో కొన్ని కొన్ని అవసరం లేనివి కూడా ఉన్నాయి కదా! కొన్ని కొన్ని కొంచెం ప్రైస్ కూడా ఎక్కువే అనిపించాయి. డీమార్ట్‌కెళ్ళామనమాట సాటర్‌డే రోజు. వెళ్తే చాలా క్రౌడ్ ఉంది. ఇంకా తీసుకోలేదు ఏమి. ఇంక అందుకని సండే రోజు అశోక్‌నొక్కడినే పంపించి తెమ్మని చెప్పాను. సో, అందుకనే తెచ్చారనమాట. మీకసలు 1 మంత్ సరుకులు బిల్ ఎంతవుతదో కామెంట్ చేయండి. నాకేంటంటే లిక్విడ్స్ ఉంటాయి గదా! I mean detergents, washing machine detergents ఉంటాయి గదా! అవి ఉంటే ఒక ప్రైస్ అవుతది. అవి లేకపోతే ఒక ప్రైస్ అవుతదనమాట. అవి ఉంటేనేమో 6000 అలా అవుతది. అవి లేకపోతేనేమో 3000, 3500 అంతే సరుకులు. ఇంక ఇంతకు మించి కూడా నాకేం కావు మంత్లీ. లేకపోతే 4000 బిలో. ఇంకేదైనా నేను ఎక్స్‌ట్రా కొనుక్కుంటే 4000 లోపు అవుతాయి అంతే. అంతకు మించి ఎక్కువేం కావు. మీకు కూడా 1 మంత్‌కి ఇంతే అవుతాయా సరుకులు? లేకపోతే ఇంకా ఎక్కువ అవుతాయి కూడా కామెంట్ చేయండి. సో, ఇక్కడొచ్చేసి పాప కోసం డేట్స్ తెప్పించాను. నేను వెళ్తే ఏంటంటే వేరేవి తెస్తాను. ఇంకా అశోక్ ఏంటంటే ఇవి తెచ్చారనమాట లైన్ డేట్స్. ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి. కిమియా డేట్స్ గానీ లైన్ డేట్స్‌లోనే ఇంకొంచెం సాఫ్ట్‌గా ఉండేవి ఉంటాయన్నమాట. అవి చూసి తెచ్చుకోండి, పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు డేట్స్. అందులో ఎలాంటి డౌట్ లేదు. డైలీ ఎక్కువ పెట్టొద్దండి. 1 ఆర్ 2 సరిపోతాయన్నమాట. ఓట్స్ కూడా తెప్పించేసాను. అండ్ నేనిక్కడ బాటిల్ చూపిస్తున్నా కదా! ఆ బాటిల్ ప్రైస్ అయితే నాకు చాలా ఎక్కువ అనిపించింది. 560 రూపీస్ అనిపించి 560 రూపీస్ ఉందన్నమాట ప్రైజు. సెల్లో కంపెనీదంట. ఇంకా సర్లే ఇంకెలాగో బ్రాండెడ్ అంటే కొంచెం ప్రైస్ ఉంటానే ఉంటే 300 అయితే నాకు 200 బాటిల్ అయితే సరిపోతది. 500 అయితే కొంచెం ఎక్కువే. ఇంట్లోకి నార్మల్‌గా రెగ్యులర్‌గా యూజ్ చేయడానికి తెప్పించామన్నమాట బాటిల్స్ కూడా. అండ్ ఇవొచ్చేసి లేస్ అనమాట. ఇవి కొంచెం రేట్ ఎక్కువే ఉంటాయి. ఇవి బాటిల్స్‌లో I mean బాటిల్స్‌లో వస్తాయి. ప్లాస్టిక్ బాటిల్ టైప్స్‌లో వస్తాయన్నమాట. మీరు ఇలాంటి జంక్ అసలు తినటం మానేస్తే చాలా మంచిది శరీరానికి. అసలు చాలా హ్యాపీ కూడా. అండ్ సాటర్‌డే రోజైతే పాపకు వ్యాక్సినేషన్ చేపించడానికి తీసుకెళ్ళాము. అది కూడా మినీ వ్లాగ్ అప్‌లోడ్ చేయలేదు ఇంకా, షార్ట్ వ్లాగ్ కూడా. సో, అప్‌లోడ్ చేయాలి.
అండ్ ఇదొచ్చేసి చపాతీ కర్ర. నేను ఎప్పుడో ఒకసారి అండ్ నేను ఫ్యామిలీ పెట్టేప్పుడు అంటే మా పెళ్ళైనప్పుడు కొత్తల్లో ఒకటి కొన్నాననమాట. అది కూడా 30 రూపీసో, 50 రూపీసో అంతే. ఇంకా సర్లే వద్దులే ఇంక అది యూజ్ చేయటం ఎందుకులే అని చెప్పి నేను యూజ్ చేయొద్దు అని చెప్పి కొత్తది తెప్పించాను. 175 రూపీస్ పడింది. ఇవన్నీ మేము తెచ్చింది కూడా రిలయన్స్‌లో అనమాట. డీమార్ట్‌లో తీసుకురాలేదు. Clean and clear face wash నేను ఎప్పుడో యూజ్ చేశాను అనమాట. ఇంటర్మీడియేట్ డిగ్రీ అహా! I mean degree ఆ టైంలో యూజ్ చేశాను. మళ్ళీ ఎందుకో తెప్పించాను. ఎందుకంటే నేను మొన్న ఆల్రెడీ ఒక డాక్టరు టెస్ట్ చేశారనమాట. క్లీన్ అండ్ క్లియర్ యూజ్ చేయొచ్చు. దాని pH value 5-6 లోపు 5 అంతే, అంతే అని చెప్పారు. ఫేస్‌కి యూజ్ చేయొచ్చు. నో ప్రాబ్లమ్ అని చెప్పారు ఆయిలీ స్కిన్ ఉన్నవాళ్ళు. సర్లే అని చెప్పి తెప్పించా అనమాట. నేను లాస్ట్ టైమ్ వచ్చేసి వేరే ఫేస్ వాష్ యూజ్ చేశాను అనమాట. నేను ఆల్రెడీ అది కూడా అప్‌లోడ్ చేశాను. నేమ్ గుర్తు రావటం లేదు. అది మొన్న జొమాటోలో బుక్ చేసి హైఫన్ వాళ్ళయి సారీ హైఫన్ వాళ్ళయి తెప్పించాననమాట. కృతి సనన్ గారు ఉంటారు గదా! Brand ambassador. So, తనది తెప్పించా అనమాట. ఎంత పెద్దది తీసుకొచ్చారనమాట. లైజాల్ తీసుకురా అనంటే, అంటే చిన్న చిన్నయి ఏం లేవురా బై వన్ గెట్ వన్ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అన్నట్టు ఉందనమాట. సో, అందుకే తెచ్చాను. ఆయిల్ డబ్బా కూడా ఈసారి మార్చాను. నేనెప్పుడు ఏంటంటే సన్‌ఫ్లవర్ యూజ్ చేసేదాన్ని. ఈసారి సన్ డ్రాప్ తెప్పించుకున్నాను అనమాట. సర్లే మారుద్దామని చెప్పి. ఇక సాటర్‌డే ఈవినింగ్ అయితే స్టిక్కర్ పెట్టుకోవడం మర్చిపోయాను. పాపని తీసుకొని వ్యాక్సిన్ చేపిద్దామని తీసుకెళ్ళాను అనమాట రెయిన్బో హాస్పిటల్‌కి. నేను ఒక విషయం చెప్తాను గుర్తుపెట్టుకోండి. మీరు పిల్లలు వ్యాక్సినేషన్స్ కంపల్సరీగా వేపించండి. అది మీరు గవర్నమెంట్ హాస్పిటల్‌లో వేపిస్తారా? ప్రైవేట్ హాస్పిటల్‌లో వేపిస్తారా? అది మీ ఇష్టం. కొన్ని కొన్ని గవర్నమెంట్ హాస్పిటల్‌లో దొరకవు. ఆ వ్యాక్సిన్స్ అన్ని ప్రైవేట్ హాస్పిటల్‌లో కంపల్సరీగా వేపించండి. నేను ప్రెగ్నెంట్‌గా ఉన్నప్పుడు నాకు చాలా ఇష్టం అనమాట. ఫోటోషూట్స్ తీయించాలి, వేరే వేరే వేవో చేపించాలి, మంత్లీ ఫోటోషూట్స్ తీపిచ్చాలి. ఇలాంటివన్నీ కోరికలుండేవి. కానీ వాటి మీద ఇన్వెస్ట్‌మెంట్ చేయటం కన్నా ఇలా వ్యాక్సిన్స్ మీద, పిల్లలకి వాడే ప్రొడక్ట్స్ మీద, పిల్లలు తినే ఫుడ్ మీద ఇన్వెస్ట్‌మెంట్ చేస్తే మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళకి కొంచెం బెనిఫిట్ ఉంటది. ఎందుకంటే పిల్లలకి వ్యాక్సిన్స్ చాలా ఇంపార్టెంట్. ఈ 1 మంత్ ఫోటోషూట్‌లు, కేక్ కటింగ్‌లు ఇలాంటివన్నీ మనలాంటి వాళ్ళకి అవసరం లేదనమాట. డబ్బులుంటే మనం ఏది చేసినా ప్రాబ్లమ్ ఏం లేదు. కాకపోతే ఏంటంటే మనం ఒకటి వదులుకుంటే ఒకటి కంపల్సరీగా మంచిది ఇవ్వగలగాలి పిల్లలకి. నేనేంటంటే ఫోటోస్ అన్ని నా కెమెరాస్ తోటే, నా మొబైల్ కెమెరా తోటే తీసా అనమాట. ఇంకొకటి మంచిగా ఇలా వ్యాక్సిన్స్ గాని ఇవన్నీ ప్రైవేట్‌లోనే వేపించాను. గవర్నమెంట్‌లో వేపిస్తే ఏంటంటే ఎంతో కొంత ఫీవర్ రావడం, గడ్డలు కట్టడం ఇలా జరిగిద్ది గదా! ఇలాంటివన్నీ వద్దులే అని చెప్పే కొంచెం వ్యాక్సిన్స్ ప్రైస్ అయినా సరే కొన్ని మానుకొని కొన్ని చేశా అనమాట. బేబీకి మంచి ఫుడ్డు, మంచి ప్రొడక్ట్సు, మంచి క్లోతింగ్ ఇలాంటివి యూజ్ చేయగలిగాను నేను మా బేబీకి మాత్రం. ఫోటో షూట్స్ ఇలాంటివన్నీ అవాయిడ్ చేశా అనమాట నేను. మొబైల్‌లో తీసుకొని, చూసుకొని హ్యాపీగా ఫీల్ అయిపోయాను. ఎలాగో యూట్యూబ్ ఛానెల్ ఉంది కదా! దాంట్లో అప్‌లోడ్ చేసుకున్నా అనమాట. అవి ఇంకా లైఫ్ లాంగ్ చూసుకోవచ్చు కదా హ్యాపీగా. సో, ఇంకా డీమార్ట్‌కెళ్ళాం. క్రౌడ్ ఎక్కువ ఉందని వెనక్కొచ్చేసాం. ఇంకా నైట్ ఏంటంటే నిన్న నైట్ సరదాగా అలా రోడ్డు మీదకెళ్ళామనమాట. ఇక్కడేంటంటే మనకి విజయవాడలో ఫుడ్ కోర్ట్ ఎలా ఉంటదో, సో, ఇక్కడ కూడా అలాగే అనమాట. విజయవాడలో ఈట్ స్ట్రీట్ ఉన్నట్టే ఇక్కడ కూడా ఒక ఫుడ్ కోర్ట్ ఉంది. చాలా పెద్దదనమాట. ఒక ఫలూడా ట్రై చేసామనమాట. ట్రై చేసి బా నచ్చింది నాకు కూడా. 100 రూపీస్ కాకపోతే falooda, dry fruit falooda, mango falooda అనమాట. నేనేంటంటే ఎక్కువసేపు వీడియో కూడా తీయలేకపోయాననమాట.
ఎందుకంటే నడుస్తూ అన్నీ ఫస్ట్ టైమ్ కదా నేను చూడటం కూడా. క్లిప్స్ గాని రూ. 5 నుంచి రూ. 10 దాకా స్టార్ట్ అయ్యేవి. మీరెప్పుడైనా పిల్లలకి బొమ్మలు కొనాలి అనుకుంటే తక్కువ రేట్‌లో కూడా ఉన్నాయి బొమ్మలు. ట్రై చేయండి అక్కడ. నాకు అడ్రస్ అయితే నిజంగా అంతగా తెలీదనమాట. నేనొక్కటే చెప్తున్నా, బండి మీద ఎళ్ళేటప్పుడు మాత్రం మీరు చున్నీ వేసుకుంటున్నారు, లేకపోతే లాంగ్ ఫ్రాక్ ఇలాంటివన్నీ చేయొద్దు. మీకు ఏది కంఫర్ట్‌గా ఉంటే అలాంటి డ్రెస్సులు మాత్రమే క్యారీ చేయండి. నేను చాలా సార్లు చున్నీ వేసుకొని వెళ్తే అది చాలా సార్లు చాలామంది వెనకమాల నుంచి వెళ్ళేవాళ్ళు చెప్పారు గూడా, ఏవండీ వెనకమాల టైర్‌లో పడేటట్టుంది, గాన్‌లో పడేటట్టుంది చూసుకోండి, బైక్‌లో పడేటట్టుంది అని చెప్పి లాంగ్ ఫ్రాక్ వేసుకున్నప్పుడు కూడా ఇలాంటివి జరిగాయి. వెనకమాల వాళ్ళు చెప్పటం. సో, అందుకని చెప్పి ఎప్పుడైనా సరే బైక్ మీద వెళ్తున్నప్పుడు అండ్ నేను ఇలాంటివి ప్యాంట్స్ ఎక్కువ జీన్స్ గాని ఇలాంటివి వేసుకొని వెళ్ళిపోతూ ఉన్నాను. నేను పాపతో వెళ్ళినప్పుడు కొంచెం కెమెరా కూడా అవాయిడ్ చేస్తాను అనమాట. బండి మీద తీయటం అనేది మెయిన్ పాప మీదే కాన్సంట్రేషన్ చేయడానికి ట్రై చేయండి కిడ్స్ మీద, అంతేగాని వీడియోస్ తీయటం ఇలాంటివన్నీ ట్రై చేయొద్దు. నేనేంటంటే 1 మినిట్ కూడా తీయను. ఒక 40 సెకండ్సో, 30 సెకండ్సో తీస్తాను అంతే. అంతకు మించి కూడా తీయననమాట. బండి మీద ఉంటే పిల్లల్ని సేఫ్‌గా చూసుకోవటం మన ఇంపార్టెంట్. ఇంకా అంతకు మించిన వేరే పనేం లేదు. ఇవన్నీ నెక్స్ట్ అనమాట. ఇంటికొచ్చేసి పాపకు పాలు పట్టేసి పడుకున్న. ఇప్పుడైతే సరదాగా బాటిల్ ఎప్పటినుంచో అనమాట బాటిల్‌ని తనే పట్టుకొని తాగుతుంది. నిద్దట్లో అయినా సరే బాటిల్ ఇచ్చేస్తే తాగి బాటిల్ పక్కనే మనం మేల్కొనుంటే మన చేతికిచ్చే పడుకుంటది. ఒకవేళ నేను నిద్రపోయాననుకోండి మళ్ళీ పక్కన పెట్టేసి పడుకుంటూ ఉంటదనమాట. ఇవాళ మార్నింగ్ అయితే మండే రోజు మార్నింగ్ అయితే లేచి ఇది తన బర్త్‌డే డ్రెస్ అనమాట. ఇంక అప్పుడప్పుడన్నా వేద్దాం 2500 పెట్టి కొన్నాం కదా అని చెప్పి ఇక అప్పుడప్పుడైనా వేద్దామని చెప్పి వేశాను. సో, ఇప్పుడిప్పుడైతే తను బట్టలు కొన్ని కొన్ని వేసుకోబుద్ధి కాకపోతే లాగి చూపిస్తుంది వద్దు అని చెప్పి ఇక బొమ్మలతో ఆడుకుంటూనే ఉందనమాట. ఎవరైనా నా ఫుల్ వీడియో చూసి నచ్చితే ఒక చిన్న లైక్ వేసుకొని ఒక చిన్న